Varshith nine three seven daily vlogs అండి. ఈరోజు అయితే ఈవినింగ్ పిల్లలకు స్నాక్స్ కోసం అయితే వర్షం పడుతుంది కదండి, కొంచెం బజ్జీలు అయితే వేద్దామనేసి బజ్జీల కోసం శనగపిండి అయితే రెడీ పెట్టుకున్నాను. అలాగే బజ్జీలు అంటే మేము వాము అంటారు, ఓమా డైజెషన్ కూడా మంచిది కదండి. అందులో కొద్దిగా ఓమా వేసుకోవాలి, అలాగే కారం వేసుకోవాలి, ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి అలా వేసుకొని పిండినంతా పకోడీలా కాదండి, మేమైతే కొంచెం పల్చగా కలుపుకుంటాం. పకోడీలాగా వేస్తే గట్టిగా పిల్లలు అయితే తినరు, అందుకనే ఇందులో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసింది మిస్ అయిపోయిందండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయ ముక్కలు తరిగి పెట్టుకున్నానండి. ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా అందులో కలిపేయాలి. వాటర్ పోసుకొని పల్చగా కలుపుకోవాలండి.
నువ్వే
ఇలా పల్చగా కలుపుకొని పల్చగా వేసుకుంటేనే తింటారు పిల్లలని మేమైతే బజ్జీలు ఇలాగే వేస్తామండి. పకోడీలాగా గట్టిగా అయితే వెయ్యము. ఇలా చిన్న చిన్నగా వేసుకోవడం అండి. బాగా నీట్గా కలుపుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసుకోవడమే. వేడివేడి బజ్జీలు రెడీ అయిపోతాయండి. పిల్లలకి స్నాక్స్గా బాగుంటాయి, వర్షం పడ్డప్పుడు అయితే బాగుంటాయి. మీరు ఎంతమందికి ఇలాంటి బజ్జీలు కానీ పకోడీ కానీ మిరపకాయ బజ్జీ ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, subscribe to our channel.
శ్యామల్ Harisha లంబిక
Oil వేడి కాగానే బాండీలో చిన్న చిన్నగా బజ్జీలాగా వేసుకోవడమేనండి.
శ్యామల్.
ఇవే ఉల్లిగడ్డ బజ్జీలు అంటాము. ఇలా ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత పిల్లలకైతే తీసి పెట్టాను ప్లేట్లలోకి. అందరు కలిసి ఇద్దరు పిల్లలకైతే పెట్టుకున్న పెట్టామండి. వాళ్ళైతే వేడివేడిగా తిన్నారు. దీనికి సాస్ లాంటివి ఏం వేయలేదండి, మామూలుగా ఇలా వేసిస్తేనే తినేస్తారు. మీరు ఎంతమందికి ఇలాంటి బజ్జీలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మీరు ఎలా ఇస్తారో కూడా కామెంట్ చేయండి. ఇదేనండి మా చిన్న వీడియో. వేడి వేడి బజ్జీలు అయితే రెడీ అండి. బయట చల్ల చల్లగా వర్షం పడుతుంది, వేడి వేడిగా బజ్జీలు అయితే రెడీ అండి. అదిగో పొగలు వెళ్ళేటట్టుగా ఇప్పుడే తీసాము. పిల్లలకు చల్లారిన తర్వాత ఇద్దామని ప్లేట్లో అయితే పెట్టాము. ఇదే సింపుల్గా ఈజీగా అయ్యి స్నాక్స్ ఐటమ్ అండి. చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా ఇలా సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. పిల్లలకైతే కొద్దిగా చల్లారిన తర్వాత అయితే వాళ్ళకైతే ప్లేట్లో పెట్టేసాను. అటు టిఫిన్ డబ్బాలు అయితే కడగడానికి వేసుకుంటూ పిల్లలకైతే పెట్టించేసామండి. అవి వాళ్ళు అలా కాకుండా పేపర్ ప్యాకెట్లో పొట్లంలా కట్టుకొని తింటామని అందులో వేసి ఆడుకుంటూ తింటున్నారు. ఇదే మా చిన్ని వీడియో అండి. మా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, లేదా ఒక కామెంట్ అన్నా చేయండి.
మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ టు our channel అండి. ఈరోజు సాటర్డే ఈవినింగ్ స్నాక్స్ అయిపోయిందండి. రేపు సండే, ఇంకా పిల్లలకు కూడా సెలవే కాబట్టి ఇంకా కొంచెం పని అన్నీ నెమ్మదిగా లేటుగానే అవుతూ ఉంటాయి. పిల్లలకు ఆల్రెడీ ఎగ్జామ్స్ అవుతున్నాయి, యూనిట్ టెస్ట్ అండి. వాటి కోసం ఇంకా రేపటి నుంచి స్టార్ట్ చదివించడం, రీడింగ్ అని ఉంటాయి. వేడి వేడి బజ్జీలు చల్లని వర్షంలో.